Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయాన్ని బట్టి ఈ ఛానల్ ద్వారా దేవుడు తెలియజేస్తున్న విషయాలు, ప్రవచనాలు, సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలని సదుద్దేశంతో అనేక అంశాలు మీ ఎదుటికి తీసుకురావడం జరుగుతూ వస్తుంది. అందరూ కూడా ప్రార్థిస్తున్నారని నేను ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మార్చి నెల 21వ తారీఖున గురువారం ఒక నూతన విషయాన్ని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఆ విషయాన్ని కూడా అందరూ ప్రార్థించాలని సదుద్దేశంతో తెలియచేయాలని నేను ఆశపడతా ఉన్నాను. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ గారి యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఆమె క్షేమం కోసము, ఆ రాష్ట్ర క్షేమం కోసం ప్రార్థన చేయాలని దేవుని ప్రేమను బట్టి మనం చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మేము క్షేమంగా ఉండే నిమిత్తమై అనేక సమయాల్లో మీరు తెలియజేస్తూ నాయన ప్రార్థన అంశాలు వస్తున్న ప్రతి విషయాలను బట్టి మీ కృతజ్ఞతలు అయ్యా తండ్రి. మా భారతదేశంలో నార్త్ అయ్యా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నాయన తండ్రి పశ్చిమ బెంగాల్ ప్రాంతం యొక్క అయ్యా తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రి క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. మీ దాసుల క్షేమం ఇవ్వండి, ఆరోగ్యాన్ని భద్రత ఇవ్వండి, తీసుకునే నిర్ణయాలు కాపుదల ఇవ్వండి అయ్యా తండ్రి. ఆ రాష్ట్రానికి క్షేమం దయచేయండి. ప్రతి విషయంలో మీరే కాపుదల క్షేమాన్ని అనుగ్రహించి నాయన మా ప్రార్థన క్షేమంగా ఎంచమని యేసు దయగలిగిన నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.